ప్రవచనాలు మనం తెలుసుకుంటూ ఉన్నాము. ఈ రోజు కూడా మొన్న ఒక ప్రవచనాన్ని మనం మొదలు పెట్టుకున్నాము. ధర్మము అధర్మము ఈ రెండింటికి మధ్య కొన్ని అనుమానాస్పద విషయాలు కూడా ఉంటాయి. అయితే దైవ విశ్వాసి అనుమానాస్పద విషయాల జోలికి పోడు అని చెప్పేసి ఒక ప్రవచనంలో తెలుసుకున్నాము. ఆ ప్రవచనం యొక్క కొనసాగింపే ఈనాటి ప్రవచనము. ప్రవక్త ఏం చెప్పారు అంటే సల్లల్లాహు అలైహి వసల్లం, దైవం ఆయనపై శాంతిని కురిపించిన కాక, అనుమానాస్పద విషయాలకు దూరంగా ఉన్నవారు తన ధర్మాన్ని తన గౌరవాన్ని కాపాడుకున్నవాడు అవుతాడు. దీనికి భిన్నంగా అనుమానాస్పద విషయాలకు జోలికి పోయినవాడు నిషిద్ధమైనటువంటి విషయాల యొక్క ప్రమాదంలో పడిపోయే ప్రమాదం ఉన్నది. మహాశయులారా, దైవము స్పష్టమైనటువంటి మార్గదర్శకత్వం ఇచ్చాడు. మన తెలివితేటలు ఉపయోగించి, మన జ్ఞానం ఉపయోగించి మనం అందులో మనకు నచ్చింది మనకు నచ్చంది ఇవి చొప్పించే ప్రయత్నము మనం ఎంత మాత్రం కూడా చేయకూడదు. ఆ అవసరం మనకు లేదు. ఏమండి, చాలా మంది అంటే విద్వాంసులు ఎవరైతే పొట్టకూటి కోసం ఆశపడే కొంతమంది ఏం చేస్తారు అంటే ధర్మములో లేనటువంటి విషయాలను ధర్మం పేరుతోటి చెప్పి మానవులను మార్గం తప్పిస్తూ ఉంటారు. శాస్త్రం ఎలా చెప్పింది, ధర్మం ఎలా చెప్పింది, అందులో ఎలాగుంది, ఇందులో ఎలాగుంది. కానీ దైవము చాలా స్పష్టంగా తన గ్రంథాల్లో తన ప్రవక్తల ద్వారా ఏదైతే చెప్పాడో అదే ధర్మం. దానికి మించి మనం మరొకటి చేయనవసరం లేదు, దాన్ని తగ్గించి కూడా మనం ఎంత మాత్రం కూడా చేయనవసరం లేదు. చాలా స్పష్టమైనటువంటి బోధనలు దైవం ఆ మానవాళికి అందజేశాడు. ఒకవేళ ఆ విధంగా చేయకపోతే ఆ బాధ్యత దైవం అవుతుంది. మనము బ్లేమ్ చేయగలము, ఓ దైవమా, మా వద్దకు నువ్వు సరైనటువంటి మార్గ నిర్దేశనాన్ని పంపించలేదు, పంపించి ఉన్నట్లయితే మేము కూడా అనుసరించే వాళ్ళము అని మనము సాకు చెప్పే అవకాశం ఉంటుంది. కానీ ఆ సాకు చెప్పే అవకాశం లేకుండా స్పష్టమైనటువంటి మార్గ నిర్దేశనం అయితే చేసేసాడు. ఏమండి, అయితే ఎవరైతే ఏదైతే కొన్ని అనుమానాస్పద విషయాలు, అది ధర్మము అధర్మము తెలియనటువంటి కొన్ని విషయాలు ఉన్నప్పుడు ఎవరైతే దానికి దూరంగా ఉన్నారో తన ధర్మాన్ని తన యొక్క గౌరవాన్ని కాపాడుకున్నవాడు అవుతాడు. అలా కాకుండా దాని లోపలికి వెళ్ళి ఏమో ఇది ధర్మం అని చెప్పలేదు కదా, ఇది అధర్మం అని చెప్పలేదు కదా, చెయ్యొచ్చేమో పర్వాలేదేమో అని అనుమానాస్పద విషయాల జోలికి పోయిన వాడు ఏమవుతుంది, ఒకవేళ అది నిజంగా అది ధర్మసమ్మతం కాకపోతే అతను పాపాన్ని ముట్టగట్టుకున్న వాడు అవుతాడు. కాబట్టి ఒక దైవ విశ్వాసి స్పష్టంగా ఏవైతే విషయాలు ఉన్నాయో వాటిని మాత్రమే అనుసరిస్తాడు. అస్పష్టంగా ఏవైతే కొన్ని విషయాలు అనుమానాస్పదంగా ఏవైతే విషయాలు ఉన్నాయో వాటి జోలికి ఎంత మాత్రం కూడా పోడు. అదేవిధంగా తన బుద్ధిని తన జ్ఞానాన్ని ఉపయోగించి కొత్త విషయాలు ఇందులో చొప్పించే ప్రయత్నం అంత మాత్రం కూడా చేయడు మహాశిలారా. అది పాపాన్ని మూటగట్టుకున్నట్టే, మన కడుపులను నిప్పుతో నింపుకున్నట్టే. ఎవరైతే కొద్దిపాటి మూల్యం కోసము దైవ ధర్మాన్ని ఎవరైతే మార్చి ప్రజలకు చెప్తారో, దైవం చెప్పనటువంటి విషయాన్ని దైవం పేరుతో చెప్తారో మహాశయులారా, అటువంటి వాళ్ళు కొద్దిపాటి డబ్బు ఇక్కడ సంపాదించుకోవచ్చు, కానీ దానివల్ల వారి కడుపులు నిప్పుతోటి నిండుతాయి అని చెప్పేసి దైవము ఖురాన్లో ఒక సందర్భంలో చెప్పడం జరిగింది.